హలో, నేను మీ సిఎస్ రావు. గత రెండున్నర దశాబ్దాలుగా ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఆయన రాజకీయాల్ని సునిశ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అందరి మనిషిగా పేరుంది. ఆయన ఎవరో కాదు, ఆదిశేషగిరి గారు ఘట్టమనేని. ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు. ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రావు గారు, welcome.
నమస్తే సార్.
బాగున్నారా?
యా బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
సార్ మిమ్మల్ని చూడగానే సెవెన్ మంత్స్ బ్యాక్ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక ఫోటో మీది ఒకటి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అది చూసిన తర్వాత ఆ భావోద్వేగం వెనక ఏంటి అనేది నాకు చాలా కాలం నుంచి మిమ్మల్ని అడుగుదామని ఉంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఇంటర్వ్యూ. ఏంటి దీని భావం ఏంటి?
ఏం లేదు, అది స్వేరింగ్ ఇన్ సెరమనీకి వెళ్ళాను విజయవాడ. అది చూసినప్పుడు ఆయన జైలు జీవితం గుర్తొచ్చింది. అంటే ఆ ఇన్సిడెంట్ వల్లే అధికారానికి వచ్చారు అనేది నా ఉద్దేశం. ఇది అది పెయిన్ఫుల్ అయినా కూడా ఆయనకి ఒక రకంగా అది రాజకీయానికి హెల్ప్ చేసింది. ఆయన జైల్లో ఉన్నప్పుడు భువనేశ్వర్ గారు అక్కడే బయట క్యాంప్లో ఒక వ్యాన్లో యాభై రోజులు గడపడం జనరల్గా అన్యూజువల్. అది ఇప్పుడు కూడా ఇండియన్ పాలిటిక్స్లో జరగల. ఒక మనిషి జైల్లో ఉన్నప్పుడు అతని గురించి మంచి చెప్పుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. ఎప్పుడైనా దుర్మార్గం చేశాడనో తప్పు చేశాడనో జైలుకి వెళ్ళాడని కాకుండా ఆ వ్యక్తి గురించి మంచి చెప్పటం, ప్రపంచవ్యాప్తంగా చెప్పటం కూడా అది రేర్. ఎప్పుడైనా ఒక మనిషి పోయిన తర్వాత మాట్లాడుకుంటారు జనరల్గా ఎవరైనా, ఇందిరాగాంధీ కానీ లేకపోతే రామారావు కానీ ఇక్కడ ఎంజి రామచంద్ర కానీ ఇట్లాంటి వాళ్ళు మహాత్ములైంది, రాజశేఖర రెడ్డి కానీ, వీళ్ళందరూ పోయిన తర్వాత వాళ్ళ గొప్పతనం గురించి చాలా ఎక్కువ మాట్లాడుకున్నారు. బతికుండగా ఆయన మంచితనం గురించి ఇక్కడ గచ్చిబౌలి స్టేడియంలో జరిగింది.
అవును.
ఆయన as a chief minister swearing in అయ్యి హైదరాబాద్ వచ్చినా కూడా అంత ఘనంగా జరగదు. అందుకని అవన్నీ ఒకసారి మైండ్లోకి వచ్చింది.
ఓ, మీకు రివీల్ అయింది. ఓ సో ఇప్పుడు ఆ- ఆ రోజు ఉన్నటువంటి మీ భావోద్వేగం ఏదైతే మీ ఫీల్ ఉందో ఆ ఫీల్కి అనుగుణంగా ఇప్పుడు రూలింగ్ అనిపిస్తుందా?
రూలింగ్ వేరు, అది వేరు. రూలింగ్ అది పొలిటికల్, అది ఒక పర్టికులర్ ఇన్సిడెంట్ గురించి అయింది.
ఓకే
ఆయన ఏదో బ్రహ్మాండంగా పరిపాలిస్తాడనో లేకపోతే అవన్నీ సపరేట్.
పీపుల్ మ్యాండేట్ ఇచ్చారు. మ్యాండేట్ ఇచ్చిన తర్వాత దానికి అనుగుణంగా చేతనైనంత వరకు చేస్తారు. కొన్ని మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. అవి పొలిటికల్గా అవి వేరు. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్కి దానికి సంబంధం లేదు.
ఓకే, అంటే టూ షేడ్స్ చూసి మీకు ఆ భావోద్వేగం కలిగింది.
అంతే.
చంద్రబాబు నాయుడులో two shades, Okay.
two sides. ఆ టూ సైడ్స్ కూడా వాళ్ళ కుటుంబం మొత్తం, ముఖ్యంగా భువనేశ్వరి గారు మనోభావాలు ఉంటాయి కదా, ఎప్పుడు బయటికి రాలా. రామారావు గారి వైపు అంటే ఒక greatest leader wife daughter, Ramarao డాటర్గా, చంద్రబాబు నాయుడు గారి వైఫ్గా, అంటే ఒక ముఖ్యమంత్రి కూతురు, ఒక ముఖ్యమంత్రి వైఫ్, రెండు సైడ్స్ చూసింది. ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన మనిషి కాదు. ఇక అక్కడ లేడీస్లో ఎక్కువ వస్తుంది ట్రాన్స్ఫర్మేషన్.
ఎమోషన్.
ఇప్పుడు ఈ సక్సెస్కి మీరు ఎన్ని ఆపాదించినా ఆవిడ పాత్ర ఇండైరెక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ హెల్ప్ఫుల్ సక్సెస్ ఇప్పుడు అధికారం రావడానికి. అది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ అవ్వచ్చు, లేకపోతే వీళ్ళంతా కూటమి అవ్వచ్చు, అనేకం పెట్టినా కూడా అది మెయిన్ నా ఉద్దేశంలో.
ఇప్పుడు గతంలో మీరు పాలిటిక్స్ చాలా సందర్భాలు చూశారు కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూశారు. ఆ తర్వాత రిజల్ట్ వచ్చినాయి. అప్పుడు అది అదొక ఘట్టం, ఇదొక ఘట్టం. ఇప్పుడు ఆ రోజున రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని పరిష్కరిస్తారనే కదా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసింది ప్రజలు. అవి నడుస్తున్నట్టు అనిపిస్తుందా మీకు ఆ దిశగా?
అంటే ఇది టూ షార్ట్ ఏ టైం, అంటే ఆరు నెలలే అయింది ఇప్పటికి. ఆరు నెలలు వ్యవస్థని బాగుపరుచుకోవాలి, ముందుకెళ్ళాలి. కొంతవరకు సక్సెస్ అయ్యాడు ఒక ఇష్యూలో. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ ఫండ్స్ తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. అది సెంట్రల్ గవర్నమెంట్ వల్ల కానివ్వండి, లేకపోతే ఈయన పర్సూయింగ్ వల్ల కానివ్వండి, నిరంతరం వెళ్ళి ముఖ్యంగా ఈ రైల్వే జోన్ రైల్వే జోన్ చేయటం సక్సెస్. ఇప్పుడు పెండింగ్ పడి ఉంది కదా లాస్ట్ ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్గా విభజన చట్టంలో పెట్టింది అది.
అవును.
కనీసం ఇప్పటికి పార్లమెంట్లో యాక్సెప్ట్ అయింది, అదొకటి అయింది. అమరావతికి ఎంతో కొంత డెవలప్మెంట్కి ఫండ్స్ ఇస్తారంటున్నారు. అది ఓన్లీ జస్ట్ స్టార్టింగ్. అది ఫ్రూట్స్లోకి రావాలంటే it will take time Amaravati. లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదో పదకొండు వేలు ప్యాకేజ్ ఇచ్చారు, అది పరిష్కారం కాదు. ప్రైవేటైజేషన్ చేయమని అక్కడ చెప్పాల.
కుమారస్వామి గారు చెప్పారుగా.
అది ఏముంది, గాలిలో మాట.
ప్రధానమంత్రి చెప్పాలి, లేకపోతే క్యాబినెట్ చెప్పాలి.
పార్లమెంట్లో క్వశ్చన్కి కూడా రిప్లై ఇచ్చినట్టున్నాడు కుమారస్వామి గారు.
నేను చూడలేదు అది.
ప్రైవేట్
ప్రైవేటైజేషన్ చేయకుండా ఉండాలి అంటే దానికి సెల్ఫ్ సఫిషియెంట్ అవ్వాలంటే దానికి మైన్స్ ఇవ్వాలి, ఐరన్ ఓర్ మైన్స్. అది నలభై ఏళ్ళుగా పెండింగ్లో ఉంది, ఇంకా చేయలేదు. ఐరన్ ఓర్ మైన్ అన్న ఇవ్వాలి, లేకపోతే దాంట్లో మెర్జన్న చేయాలి స్టీల్ కంపెనీని. అది శాశ్వత పరిష్కారం, లేకపోతే అది పెండింగే.
పోలవరం విషయంలో
పోలవరం పోలవరం పెద్ద సబ్జెక్ట్ చెప్తా కానీ
అంటే దాంట్లో దాని మీద ఏదో ఎత్తు తగ్గించారనేది ఒకటి వస్తుంది.
ఎత్తు తగ్గించారు, ఇప్పుడే కాదు, ఏడెనిమిదేళ్ళు అయింది తగ్గించి. ఫార్టీ వన్ మీటర్స్కి చేశారు. అంటే ఫార్టీ వన్ మీటర్స్కి అప్రూవల్ ఇచ్చారు, ఫార్టీ తగ్గించలే. ఫార్టీ వన్ మీటర్స్ వరకు సబ్మెర్జ్ అయ్యే ల్యాండ్స్కి కాంపెన్సేషన్ ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది క్యాబినెట్లో. అది ఫార్టీ ఫైవ్ మీటర్స్ అప్రూవల్ ఇవ్వడానికి క్యాబినెట్ అప్రూవల్ ఇవ్వాలి ఇంకా. అది ఇస్తే కానీ శాశ్వత పరిష్కారం కాదు. మొన్న ఎక్కడో బొత్స సత్యనారాయణ గారు మాట్లాడితే ఏదో అన్నాడు, ఇది ఉత్తరాంధ్రకు అన్యాయం, ఎక్కడో రాయలసీమకు అన్యాయం.
బొత్స అవును అవును
ఉత్తరాంధ్రకి రాయలసీమకు దానికి సంబంధం ఏంటి? అది కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు రాజకీయ నాయకుల మధ్య. ఎత్తు తగ్గించిన దాని మూలాన నష్టపోయేది గోదావరి డెల్టా. ఎవరైనా కృష్ణా డెల్టాకి కానీ లేకపోతే ఉత్తరాంధ్ర కానీ ఇంకెక్కడికైనా వాటర్ తీసుకెళ్లాలంటే ఓన్లీ ఫ్లడ్ వాటర్. నికర జలాల మీద ఎవరికీ అధికారం లేదు,
సో ఎత్తుతో సంబంధం లేదు.
ఎత్తుతో సంబంధం లేదు. బ్యారేజ్ కట్టినా వాటర్ వస్తుంది, అటు వైజాగ్ వెళ్తాయి, ఇటు బెజవాడ వస్తాయి. ఫ్లడ్ ఉన్నప్పుడు ఫ్లడ్ ఉండే నాలుగైదు నెలలు తీసుకెళ్లే రైటే తప్ప ఫ్లడ్ లేని టైంలో తీసుకెళ్లే రైట్ లేదు. అది బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ధవళేశ్వరం ఆనకట్టకి, Polavaram project plus power generation. అవి వదిలేసి ఉత్తరాంధ్రకి అన్యాయం, అన్యాయపడేది వాళ్ళు పాపం గోదావరి ప్రజలు.
అంటే నన్ను
వాళ్ళు శతాబ్దాలుగా వాళ్ళకి రిజర్వాయర్ లేక గోదావరి మీద నీళ్లు దయదాక్షిణ్యాల మీద సీరియల్ మీద బతుకుతున్నారు.
సో ఇప్పుడు ఎత్తు తగ్గించడం అనేది అది జ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని అనుకోవాలా, లేదంటే ఇప్పుడు చేస్తున్న పని అనుకోవాలా?
సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇది విభజన చట్టంలో పెట్టిన పోలవరం హండ్రెడ్ పర్సెంట్ మేము ఫైనాన్స్ చేస్తామన్న ప్రాజెక్ట్ని, అది యాభై నలభై ఐదు మీటర్లు.
అవును.
ఆ నలభై ఐదు మీటర్లు ఒకసారి చేయాలంటే యాభై వేల కోట్లు, యాభై ఐదు కోట్ల కోట్లు ఎంతో అవుద్ది. సరే, దాన్ని రెండు పార్ట్లుగా డివైడ్ చేద్దాం, పార్ట్ వన్ పార్ట్ టూ అనేది. పార్ట్ వన్కి క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చారు. Part two forty five meters చేయడానికి క్యాబినెట్ అప్రూవల్ ఎప్పుడు ఇస్తారు? బట్ ఇంత పెద్ద ప్రాజెక్ట్స్లో జరుగుద్ది, పదేళ్ళు జరగచ్చు, ఇరవై ఏళ్ళు జరగచ్చు.
మళ్ళీ ఛత్తీస్గఢ్, తెలంగాణ ఇవి కూడా అబ్జెక్షన్స్ ఉన్నట్టుంది కొన్ని.
ఛత్తీస్గఢ్ పెద్ద ఉంది, అది మునిగిపోయేది ఏదైనా ఉంటే కాంపెన్సేషన్ ఇస్తున్నారు, అంతేగాని ఇల్లే మునిగిపోవట్లేదు, ఊళ్ళే మునిగిపోవట్లేదు.
ఇప్పుడు బాబు గారి పరిపాలన రెండుగా తీసుకుంటే ఒకటి వెల్ఫేర్, రెండు డెవలప్మెంట్. ఈ రెండిట్లో దేంట్లో ముందున్నట్టు అనిపిస్తుంది మీకు?
వెల్ఫేర్ అంటే ఇది ఒకటి పెన్షన్స్, ఆయన అన్న మాట మీద మూడు నెలలు పెండింగ్ బిల్లుతో పాటు జనవరి ఒకటో తారీఖు నెల ఎవ్రీ మంత్ ఇస్తున్నారు. అది మటుకు హామీ నెరవేర్చారు, దాంట్లో ఏమీ అంబిగ్యూటీ లేదు, అది కరెక్ట్గానే వెళ్తుంది. ఇంకా మిగతా సంక్షేమ కార్యక్రమాలు చాలా ఉన్నాయి కదా పెండింగ్లో, ఏదో స్టేజెస్ మీద ఈ మధ్య ఎక్కడో చూశాను నేను, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో అగ్రికల్చర్ ఇది మన ఎడ్యుకేషన్లో పదిహేను వేలు ఇస్తామనేది నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అకాడమిక్ ఇయర్ అని, లేకపోతే రైతులకు ఇస్తానన్న ఇరవై వేలు కూడా నెక్స్ట్ క్రాప్ అని ఇట్లా ఏదో చెప్పారు.
అవును, తల్లికి వందనం. అవును.
అది చూడాలి, ఇది ఎప్పుడు జరుగుద్దో.